కాంగ్రెస్ నేత లక్ష్మీనారాయణ హత్య కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. కాంగ్రెస్ నేత లక్ష్మీనారాయణ హత్య కేసులో టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణను పోలీసులు అరెస్టు చేశారు. గుమ్మనూరు నారాయణను ఆలూరు పిఎస్కు తరలించారు. ఈరోజు గుమ్మనూరు నారాయణను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కాంగ్రెస్ నేత లక్ష్మీనారాయణ హత్య కేసులో గుమ్మనూరు నారాయణ పాత్ర ఉన్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగానే గుమ్మనూరు నారాయణను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. కాగా గత నెలలో గుంతకల్లులో కాంగ్రెస్ నేత చిప్పగిరి లక్ష్మీనారాయణ దారుణ హత్యకు గురయ్యారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న లక్ష్మీనారాయణను కొంతమంది దుండగులు దారుణంగా హత్య చేశారు. కాంగ్రెస్ లక్ష్మీనారాయణను కారును టిప్పర్తో ఢీకొట్టారు దుండగులు. ఆపై లక్ష్మీనారాయణపై వేటు కొడవలతో దాడి చేసి హత్య చేశారు. ఈ దాడిలో లక్ష్మీనారాయణ కుమారుడు వినోద్కు సైతం గాయాలయ్యాయి. మరోవైపు ysrcp మహిళా విభాగం రాష్ట్ర స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఆ పార్టీ మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి అధ్యక్షతను ఈ సమావేశం జరుగుతోంది. పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, అనుబంధ విభాగాల ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ మంత్రులు ఆర్కే రోజా, తానేటి వనిత, ఎమ్మెల్సీలు కల్పలతారెడ్డి, అప్పిరెడ్డి, జెడ్పీ చైర్పర్సన్లు, మాజీ మేయర్లు, మహిళా విభాగం నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆర్కే రోజా మాట్లాడుతూ రాష్ట్రంలో నారావారి నరకాసుర పాలన సాగుతోందని, ఈ పాలనను అంతమొందించే వరకు మహిళలు పనిచేయాలని పిలుపునిచ్చారు. YSJagan ప్రతి మహిళ గర్వపడేలా పాలించారు. మహిళలకు ఇచ్చిన హామీలు జగనన్న కులం, మతం, పార్టీ చూడకుండా అమలు చేశారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం ysrcp మహిళలనే కాదు, టీడీపీ, జనసేన, బీజేపీ మహిళలను కూడా మోసం చేసిందని ఆమె మండిపడ్డారు. పాకిస్తాన్ ఉగ్రవాదులపై సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్లు పోరాటం అందరికీ ఆదర్శం. వైఎస్ఆర్ కాంగ్రెస్ మహిళలు కూడా వారిలానే టీడీపీ ఉన్మాదులపై పోరాడాలి. టీడీపీ రాష్ట్రంలో పోలీసులు సోషల్ మీడియా ద్వారా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నారు. పార్టీ నాయకులు, మహిళా నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారన్నారు. ఈ కేసులకు, వేధింపులకు భయపడాల్సిన అవసరం లేదని, రెడ్ బుక్ రెచ్చిపోతున్న వారికి అంబేద్కర్ రాజ్యాంగంతో శిక్షిస్తాం. మహిళలు వేధించిన వాళ్ళందరినీ పేర్లు బ్లూ బుక్లో రాస్తాం. జగనన్న 2.0లో తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తామని ఆర్కే రోజా పేర్కొన్నారు.